మనం వినబోయే కథ స్వాతి సపరివార పత్రికలో సెప్టెంబర్ ఐదు రెండు వేల ఎనిమిదిన ప్రచురితమైన ఒక హాస్య కథ. కథ పేరు శాఖాహారి. రచించిన వారు ఘటికాచలరావు. అప్పుడే బస్ దిగిన సుందర్రావుకి ఆకలి పేగుల్ని పిండేస్తుంది. కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయని అనలేడు. కారణం అతను శుద్ధ శాఖాహారి కాబట్టి అలా ప్రాణంతో ఉండేవేవి అతని కడుపులో పరిగెత్తడానికి అనుమతి లేదు. ఇంట్లో అందరూ నాన్ వెజ్ అయినా అతను మాత్రం శాఖాహారిగా పెరిగాడు. చిన్నప్పటి నుంచి అతనికి జీవహింస అంటే పడదు. అంతకంటే ముఖ్యమైన కారణం మాంసాహారం వల్ల బుద్ధి మందగిస్తుందని, తామస గుణం పెరుగుతుందని అతనికో మూఢనమ్మకం. అది ఎవరు చెప్పారో, ఎక్కడ చదివాడో తెలియదు కానీ దాన్ని మాత్రం బాగా వంట పట్టించుకున్నాడు. పుర్రికొక బుద్ధి, జిహ్వకో రుచి అన్నారు పెద్దలు. ప్రపంచంలో ఉండే సకల జీవరాశులు సహజ సిద్ధంగా ఉండే జాతులుగా విడగొట్టబడ్డాయి. మంచి చెడు, సాధు క్రూర. మనుషుల్లో అయితే అదనంగా కలిమి లేమి. అలాగే ఆహారం విషయంలోనూ రెండు జాతులుగా విడగొట్టబడ్డాయి. మాంసాహారులు, శాకాహారులు. చెడ్డవాళ్ళు మంచివాళ్ళుగా మారవచ్చు, క్రూరులు సాధువులుగా మారవచ్చు, బీదలు కలవారుగా మారవచ్చు. ఇవన్నీ కష్టమైన విషయాలే కానీ విచిత్రం ఏమిటంటే శాకాహారులు మాంసాహారులుగా మారడం అన్నింటిలోనూ మహా కష్టం. బస్సు దిగ్గానే కంటికెదురుగా కనిపించిందో హోటల్. దాని మీద శాకాహార మాంసాహార భోజనశాల అని రాసుంది. అతను నిస్ సందేహాత్మకంగా దానివైపు చూశాడు. To be or not to be అన్నట్టుగా to go or not to go అన్నట్టే షేక్స్పియర్ పడ్డ అవస్థలో పడ్డాడు అతను. ఇదేంటి అనుకున్నాడు. కన్యాశుల్కంలో గిరీశం లెవెల్లో అప్పుడెలా ఉండేదో తెలీదు. దానిలో గరిటె దీనిలోనూ, దీంట్లో గరిటె దాంట్లోనూ మార్చేస్తే తను తినేదెలా? అసలు అలా మారిస్తే తనకెలా తెలుస్తుంది? కానీ ఒకవైపు ఆకలేమో దంచేస్తుంది. చుట్టుపక్కల విచారిస్తే మైలు దూరంలో ఎక్కడా వేరే హోటల్ లేదని సమాచారం చల్లగా చెప్పారు. ఉస్సూరుమంటూ అక్కడే కాసేపు నిలబడ్డాడు సుందర్రావు. కొంతసేపు నిలబడ్డాక ఆకలి అంతకంతకు పెరుగుతుందే గాని తరగడం లేదు. వేరే మార్గం లేక మెల్లిగా వెళ్ళి లోపల కూర్చున్నాడు, బిక్కుబిక్కుమని అక్కడున్న అందరి వంక చూస్తూ. కాసేపయ్యాక ఎదురుగా ఉన్న బోర్డును చూశాడు. రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. అందులో దాదాపు తొంభై శాతం తనకు తెలియనివే. మాంసాహార భోజనశాల కదా! ఏం తినాలో తెలియలేదు అతనికి. అంతలో సర్వర్ వచ్చాడు. ఏం కావాలి సార్? భోజనం అన్నాడు మెల్లగా. కాస్త అనుమానంగా వెజ్జా నాన్ వెజ్జా అన్నాడు సర్వర్. వెజిటేరియన్ అన్నాడు టక్కున. అదిగో ఆ టేబుల్ దగ్గర కూర్చోండి.
సుందర్రావు ముఖం చింకి చాటయింది. ఫర్వాలేదు, శాకాహారుల్ని ప్రత్యేకంగా ట్రీట్ చేస్తున్నారంటే ఇదేదో బాగానే ఉన్నట్టుంది అనుకుని లేచి వెళ్ళి అతను చెప్పిన చోట కూర్చున్నాడు. కాసేపటికి ఎదురుగా మరో వ్యక్తి వచ్చి అక్కడ కూర్చున్నాడు. బాగా పరికించి చూస్తే పరిచయమున్న ముఖంలాగా కనిపించింది. ఇంకాస్త తీవ్రంగా ఆలోచించాక అప్పుడతనికి అర్థమైంది. అతను చిన్ననాటి స్నేహితుడు శంకర్రావు. శంకర్రావు సుందర్రావుకు పూర్తిగా విరుద్ధం. మనిషికి సంబంధించిన భాగాలు తప్ప మిగిలినవేవైనా అప్పనంగా నిర్మొహమాటంగా లాగించేస్తుంటాడు. ఎగిరే వాటిలో విమానం, రాకెట్లు, నీటిలో ఈదే వాటిలో స్టీమర్లు, మరం మరపడవలు, రోడ్డు మీద నడిచే వాటిలో బస్సులు, కార్లు వంటి వాహనాలు తప్ప మిగతావన్నీ ఓకే. మీరు నువ్వు నువ్వు శంకర్రావు గదూ? అన్నాడు సుందర్రావు అనుమానాస్పదంగానే. ఎదురుగా వచ్చిన వ్యక్తి అలా ఠక్కున తన పేరు చెప్పడంతో ఆలోచించడం అతని వంతయింది. ఊరుగాని ఊర్లో మనల్ని ఇంత ఖచ్చితంగా గుర్తుపట్టిన వాడెవడబ్బా అనుకుంటూ కేవలం ఒక్క నిమిషం వ్యవధిలోనే తన గతాన్ని తవ్వుకుని నిమ్మకాయంత ముఖాన్ని గుమ్మడికాయంత చేసుకుని అవునవును, నువ్వు సుందర్రావు గదూ అన్నాడు. ఇద్దరూ తలు తలూపుకొని చేతులు కలుపుకున్నారు. ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు. స్కూల్లో ఒకటిగానే చదువుకున్నారు. ఏదో తరగతి వరకు చదివితే పర్వాలా, వాళ్ళు పదో తరగతి వరకు చదివారు. ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి? ఇప్పుడెక్కడుంటున్నావ్? అన్నాడు శంకర్రావు ఉత్సాహంగా. ఈ రోజే వచ్చాను. అమెరికాకు వెళ్ళడానికి వీసా అప్లై చేశాను. ఇవాళ రమ్మన్నారు. ఇప్పుడే బస్ దిగాను. చుట్టుపక్కల ఎక్కడా వెజిటేరియన్ హోటళ్ళు లేవట. అందుకే మరో మార్గం లేక ఇక్కడికి వచ్చాను అన్నాడు కాస్తంత దిగులుగా సుందర్రావు. అవును, శుద్ధ శాకాహారివి. ఈ వాసన పడుతుందా? అడిగాడు శంకర్రావు. అది కాస్త ఇబ్బందిగానే ఉంది. మరో మార్గం ఏమీ లేదే అన్నాడు ముక్కుకు చెయ్యి అడ్డం పెట్టుకుంటూ. నిజమేననుకో. అయినా ఇక్కడ వెజ్, నాన్ వెజ్ అన్నీ ఉంటాయి. నీకు కావలసిన వెజ్ మాత్రమే నువ్వు తీసుకో. అలాగేనన్నట్లు తలూపి మళ్ళీ బోర్డు వైపు చూశాడు సుందర్రావు. చిల్లీ చికెన్ అని కనిపించింది. అంతలో సర్వర్ వచ్చాడు. ఇది వేరే టేబుల్ కదా, వచ్చినవాడు వేరే సర్వరు. అందువల్ల ఏం కావాలి అని మళ్ళీ అడిగాడు. భోజనం అన్నాడు సుందర్రావు. వెజ్జా నాన్ వెజ్జా? అదేమిటి, ఆ ముక్క ఇందాకే అడిగి వెజ్ అంటేనే కదా ఇక్కడ కూర్చోమన్నారు అన్నాడు సందేహంగా. అలాంటిదేం లేదు. ఏది ఎక్కడైనా వడ్డిస్తాం. అక్కడుండేవాడికి వెజ్ వంటకాలంటే పడదు. అందుకే నైస్గా మిమ్మల్ని ఇక్కడికి తోలేశాడు.
ఓరి వీడి అసాధ్యం గోల అనుకుని వంటకాలన్నీ సపరేటుగా ఉంటాయి కదా అన్నాడు కాస్తంత సందేహంగా. ఉన్నంతసేపూ ఉంటాయి. అప్పుడప్పుడు ఆ గరిటెలు, ఈ గరిటెలు కొద్దిగా అటూ ఇటూ చేతులు మారుతూ ఉంటాయి. ఇవన్నీ పట్టించుకోకూడదు. అయినా అవి మీ కంటికి కనబడవుగా. అలాంటప్పుడు ఎందుకు మీకా ఇబ్బంది అన్నాడు సర్వర్. ఎదురుగా శంకర్రావు పంటి బిగువున ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. ఇందులో అంతగా నవ్వాల్సిన పనేముందో అర్థం కాలేదు సుందర్రావుకి. వెజిటేరియన్ గా ఉంటే ఆ ఇబ్బందేమిటి? వెజిటేరియన్ గా ఉంటే ఆ ఇబ్బందేమిటో అర్థమవుతుంది. మౌనంగా అతని నవ్వులను భరించి భోజనానికి ఆర్డరిచ్చాడు. శంకర్రావు కూడా భోజనానికే ఆర్డరిచ్చాడు. మరో పది నిమిషాల్లో భోజనాలొచ్చాయి. ఇద్దరికీ ఒకేసారి రెండు రెండు బకెట్లలో అదేదో తెచ్చారు. రెండూ చూడ్డానికి సాంబార్ లాగే ఉన్నాయి. మీరు వెజ్ కదా! ఇది సాంబార్. ఆ మరొకటేమిటి? అతను తెలుసుకోవాలనుకోలేదు. సర్వర్ సుందర్రావుకి సాంబార్ పోశాడు. అదే చేత్తో శంకర్రావుకి మరో బకెట్లో ఉండే సాంబారులాంటి ద్రవపదార్థాన్ని ఏదో పోశాడు. దాంతోపాటు కాస్త లావుగా, తొడిమతో సహా ఉండే సగం ఉడికిన వంకాయలాంటి దాన్నేదో రెండు అతని ఆకులో పడ్డాయి. దానివైపు అదోరకంగా చూడసాగాడు సుందర్రావు. శంకర్రావు దాన్ని తీసుకుని బాగా నమిలి కరకరమని శబ్దం చేస్తూ నమిలేశాడు. చివరగా ఎముక తేలింది. దాన్ని చూడ్డంతో సుందర్రావు డోక్కొచ్చినంత పని చేశాడు. ఇదిగో నీకిలాంటి పని నచ్చకపోతే ఈ హోటల్లో అడుగు పెట్టకూడదు. ఇక తప్పదన్నాక కూర్చొని, కూర్చున్నాక ఎదుటివాళ్ళు తినేటప్పుడు ఇలా డోక్కోవడం ఏం బాలేదు చెప్తున్నా అన్నాడు శంకర్రావు. నన్నేం చేయమంటావ్? అది తనకు తానుగా కడుపులోంచి తన్నుకొస్తోంది. దీన్నే దీన్నే లెగ్ పీస్ అంటారు. అంటే కోడికాలు అన్నాడు శంకర్రావు అతన్ని మరింత ఉడికిస్తున్నట్టు. గుటుక్కున తలంచుకుని భోజనంలో నిమగ్నమయ్యాడు సుందర్రావు. కాసేపయ్యాక ఇందాక చూసిన బోర్డువైపు చూస్తూ ఉండగా మళ్ళీ అదే చిల్లీ చికెన్ అనే పేరు వద్ద ఠక్కున ఆగిపోయాడు సుందర్రావు చూపులు. కాసేపాగి చికెన్ అంటే కోడిపిల్ల కదూ శంకర్రావు అడిగాడు. అవును ఏం? గారెకి బొక్క పెడితే చిల్లిగారె అవుతుంది. మరి చిల్లీ చికెన్ అంటే కోడిపిల్లకు బొక్క పెడతారా అన్నాడు. నీళ్లు తాగబోయిన శంకర్రావుకు ఆ మాట వినగానే పొలమారింది. వెర్రిచూపులు చూస్తూ నెత్తిన కొట్టుకుంటూ నీకవన్నీ పడవుగదా! వాటి గురించి ఎందుకు ఆలోచించడం అన్నాడు మామూలు స్థితికి రావడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ. ఏం లేదు తెలుసుకుందామని దీర్ఘం తీశాడు సుందర్రావు. నీవేమీ తెలుసుకోనక్కర్లేదు అన్నాడు నెత్తిన బలంగా కొట్టుకుంటూ.
అసలు వీడికి ఈ ఉద్యోగమెలా వచ్చింది? ఇంటర్వ్యూలో వాడు అడిగిన ప్రశ్నలకు వీడు సమాధానాలు సరిగా చెప్పాడా అని అనుమానిస్తూ. అదే అనుమానాన్ని మనసులో నిలుపుకోలేక అడిగేశాడు శంకర్రావు. అబ్బే! ఇంటర్వ్యూ అంతా ఊరికే ఉళక్కులక్. ఆ మనిషి నేనో కాదో చూడ్డానికట. అసలు సెలక్షన్ రాత పరీక్షలోనే అయిపోయిందట. అందులో మార్కులు బాగా తెచ్చుకున్నా తెచ్చుకుంటే చాలట. తెచ్చుకుంటే చాలట. నాకు తొంభై మార్కులు వచ్చాయిగా. ప్రస్తుతం నా పని వీసా ఓకే చేయించుకోవడమే. అది ఓకే అయితే చాలు, వెంటనే విమానం ఎక్కేయడమే. అతను ఉద్యోగం చేయబోయే ఆఫీసును క్షణం అతను ఉద్యోగం చేయబోయే ఆఫీసును క్షణం పాటు తలుచుకుని జాలిపడ్డాడు శంకర్రావు. ఎందుకంటే అంతకన్నా మరేమీ చేయలేడు గనక. అయినా ఈ నాన్ వెజ్ ఎలా తింటారో నాకు అర్థం కావడం లేదన్నాడు సుందర్రావు వికారంగా ముఖం పెడుతూ. ఎలాగంటే నోటితోనే. అసలు మీరేమంతా కొనుక్కు తినే ఆ బ్రెడ్ ముక్క కోడిగుడ్డు వేయకుండా తయారవదు తెలుసా? కోడిగుడ్డు శక్తివంతమైన ఆహారం అన్నాడు శంకర్రావు. నేనే రొట్టె ముక్కలు అసలు తిననులే అన్నాడు సుందర్రావు. సరే, నాకో మాట చెప్పు. అన్నానికి పిండానికి తేడా ఏంటి? అన్నమన్నా పిండమన్నా ఒకటే. జంతువులు మనుషుల కడుపులోదైతే పిండం, పక్షుల కడుపులోదైతే గుడ్డు లేదా అన్నం అంటారు. నాకు తెలిసి అంతే అన్నాడు సుందర్రావు. ఎందుకొచ్చింది అనుమానం? సో పిండాకుడు అంటారు కదా, పిండాకుడు అంటే గుడ్డు ఆహారం అని మాట అంతే కదా అన్నాడు. ఈసారి సుందర్రావుకు పొలమారింది. అతనికి తిన్న ఆహారం ముక్కులోనికి వచ్చింది. ఊపిరి పీల్చుకుంటూ ఇబ్బంది పడిపోయాడు. నీ తెలివి అఘోరించినట్లుంది కోప్పడ్డాడు సుందర్రావు ఆ జవాబుకి. మరి? ఇది మరీ బాగుంది. నేనేమంటున్నాను? ఉన్నమాటేగా అన్నాను. మాంసాహారం వల్ల తామసగుణం ఎక్కువవుతోందట, నిజమేనా? అనుమానంగా అడిగాడు సుందర్రావు. అంటే ఏముంది, కోపతాపాలు అధికంగా ఉంటాయట అన్నాడు. అయితే ఏంటట? అలాంటప్పుడు అలాంటివి తినడం ఎందుకు? అనవసరమైన కోపతాపాలతో లేనిపోని తగాదాలు తెచ్చుకోవడం ఎందుకు? ప్రశ్నించాడు సుందర్రావు. కొవ్వెక్కి ఒళ్ళు బలిసి తిన్నదరక్క నోటి దూల తీరక నోటికొచ్చినట్లు మాట్లాడడానికి కొంతమంది తగాదాలు కోరి కొని తెచ్చుకుంటారు. అలాంటప్పుడు తినే తిండి ఏదైనా దేహశుద్ధి తప్పదు. ఉదాహరణకు ఇప్పుడు నువ్వన్న మాటలు నాన్ వెజ్ తినేవాడెవడైనా విన్నాడనుకో, నిన్ను తన్నక మానడు. అది అనవసరమైన గొడవేగా. మన నోటిని మనం అదుపులో ఉంచుకోకపోవడమే అన్ని గొడవలకు మూల కారణం. అంతేగాని తినే తిండి కాదు. మనం తినే తిండి శరీరతత్వాన్ని బట్టి తినాలి. తినేది ఏదైనా ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండడానికే కదా. అందుకే తినేది ఏదైనా ఆరోగ్యం కోసమే తినాలి. డాక్టర్లు కూడా బలం కోసం కోడిగుడ్డు తినమని రికమెండ్ చేస్తారుగా.
ఎందుకంటే దానిలోని విటమిన్లు, క్యాలరీల కోసం. నువ్వు చెప్పింది నిజమేననుకో, కానీ ఆ వాసన గిట్టకపోతే ఏం చేయాలి? అందుకే అన్ అందుకే అన్నాను మన శరీరతత్వాన్ని బట్టి తినాలి అని. నచ్చకపోతే మానేయ్. అంతేగాని దాన్ని తింటే కోపతాపాలు అధికమవుతాయి లాంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకూడదు అన్నాడు శంకర్రావు. సుందర్రావు మౌనం వహించాడు. అమెరికా లాంటి చల్లని ప్రదేశాల్లో నాన్ వెజ్ లేనిదే పూట గడవదు. నువ్వెక్కడికి వెళ్తే నీకు అదే నువ్వు అక్కడికి వెళ్తే నీకు అదే గతి అన్నాడు శంకర్రావు. ఒక్కసారి సుందర్రావు దిగాలు పడిపోయాడు. అమెరికాకు వెళ్ళడం తన చిరకాల వాంఛ. మరి సరైన తిండి లేకపోతే అక్కడికి ఎలా వెళ్ళడం? ఇంత సంపాదించి మనసుకు నచ్చిన తిండి తినకపోతే ఎలా అనుకున్నాడు. ఇక సంపాదించడం ఎందుకు? ఇక అమెరికా ఆశలు వదులుకోవాల్సిందేనా? ఈ ప్రపంచంలో ప్రతి మనిషి శాఖాహారి అయితే ఎంత బావుండు అనే ఆలోచన కూడా వచ్చింది అతనికి. ఈ ప్రపంచంలోని ప్రతి మనిషి శాకాహారమే తినాలనుకుంటే మనం పండించే దినుసులు ఏ మూలకి సరిపోవు. అంతేకాకుండా ప్రదేశాన్ని, వాతావరణాన్ని తట్టుకొని కొన్ని చోట్ల నాన్ వెజ్ తిండి తిని తీరాలి. పైగా వాతావరణ రీత్యా అలాంటి చోట్ల ఈ శాకాహారపు దినుసులు పండవు. అలాంటప్పుడు పస్తులుంటారా? సీ ఫుడ్స్ అంటే చేపలు మన ప్రపంచంలో సగం ఆహారపు కొరతను తీరుస్తున్నాయి. నీ నా ఈ నాన్ వెజ్ అనేది లేకపోతే శాకాహారులు ఇప్పుడు తినేంత తిండిలో సగం కూడా అస్సలు తినలేరు అన్నాడు. అంటే ఈ లెక్కన అమెరికాలో అసలు మన వంటకాలేవి దొరకవా అని దిగులుగా అడిగాడు. ఎందుకు దొరకవు? నువ్వు సంపాదించిందంతా పోయాల్సిందే. ఎందుకంటే అక్కడ పండవు, ఇక్కడి నుంచి దిగుమతి చేసుకుంటారు కాబట్టి. ఏమైతేనేం దొరుకుతాయిగా చాలు. అసలు అమెరికాకి ఎందుకు వెళ్ళాలి? సంపాదించడానికే. మరి సంపాదించిందంతా తిండికే పెడితే నువ్వు అక్కడికి వెళ్ళి ఏం ప్రయోజనం? ఇక మిగుల్చుకునేదేమిటి? అలాగని తినకుండా ఉండలేంగా. అంత ఖర్చు పెట్టి అక్కడ తినే కూడు ఇక్కడ కూడా తినొచ్చుగా. మన దేశంలోనే మన ఇంట్లోనే కూర్చొని హాయిగా మన కుటుంబ సభ్యుల సమక్షంలో సంతోషంగా తినొచ్చు కదా. సంపాదించుకోవడం కోసం తినడం మానేసి తినడం కోసం సంపాదించే ప్రతి పరిస్థితి తినడం కోసం సంపాదించే పరిస్థితి రావడం అంటే ఆలోచించుకో. సుందర్రావు ఆలోచనలో పడ్డాడు. శంకర్రావు చెప్పిన దాంట్లో లాజిక్ ఉంది. తనకు కావాల్సింది తినకపోతే ఇక సంపాదన ఎందుకు? అలాగని కష్టపడి సంపాదించిన దాన్నంతా తనకు కావలసిన శాకాహారం కోసం ఖర్చు పెట్టేస్తే ఏమీ మిగుల్చుకోలేక తిరిగి వస్తే అమెరికాకు వెళ్ళడంలో అర్థమేముంది? అందుకోసం ఆహారపు అలవాట్లు మానుకోలేడు. ఆ ఆలోచనతో అమెరికా కాన్సులేట్ వైపు వెళ్లాల్సిన సుందర్రావు అడుగులు వేరే ఉద్యోగ ప్రయత్నంలో తిరిగి సొంత ఊరు వైపు తిరిగాయి. కథ సమాప్తం. ఉంటానండి. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.